Kamareddy జీవదాన్ స్కూల్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. స్కూల్పై విద్యార్థి సంఘాల నాయకులు దాడికి దిగారు. బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిని అప్పగించాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు విద్యార్థి సంఘాల నేతలు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. అడ్డుకున్న పోలీసులపై రాళ్లు రువ్వారు. దాడిలో సీఐ చంద్రశేఖర్ రెడ్డి తలకు తీవ్ర గాయం కావడంతో ఆసుపత్రికి తరలించారు. తోపులాటలో ఓ హెడ్ కానిస్టేబుల్ కాలు విరిగింది. స్కూల్ దగ్గర పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్నారు జిల్లా ఎస్పీ సింధు శర్మ. Kamareddy జీవదాన్ స్కూల్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. స్కూల్పై విద్యార్థి సంఘాల నాయకులు దాడికి దిగారు. బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుని అప్పగించాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు విద్యార్థి సంఘాల నేతలు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు Kamareddy జీవదాన్ స్కూల్ దగ్గర ఉద్రిక్త వాతావరణం రణరంగంగా మారింది. స్కూల్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అలాగే పోలీసులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఓ దశలో పోలీసులు లాఠీ చార్జ్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కూడా రాళ్లు విసురుతున్న దృశ్యాలు చూస్తున్నాం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి బాలాకుమార్ అడిగి తెలుసుకుందాం. బాలాకుమార్, ఈ జీవదాన్ స్కూల్ దగ్గర మొత్తం రణరంగంలా ఉంది. ఎందుకు పోలీసులకి అలాగే స్టూడెంట్స్ యూనియన్స్ కు మధ్య గొడవ జరుగుతోంది? అసలు ఉపాధ్యాయుని అప్పగించడానికి అభ్యంతరం ఏంటి?
దేవి, Kamareddy జిల్లా కేంద్రంలోని జీవదాన్ స్కూల్ వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొని దాదాపుగా ఐదు గంటలుగా విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఆరేళ్ల చిన్నారిపై పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుడు లైంగిక దాడికి యత్నించాడు, అసభ్యంగా ప్రవర్తించాడని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన కాస్త ఉద్రిక్తంగా మారింది, రణరంగానికి దారితీసింది. ఓ సిఐ తల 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 పగిలింది, మరో హెడ్ కానిస్టేబుల్ కు కాలు విరిగింది. ఇంకా ఆందోళన కొనసాగుతుంది. పోలీసులు పరిస్థితిని అదుపులో తెచ్చేందుకు పలు లాఠీలకు పని చెప్పారు. విద్యార్థి సంఘాల నాయకుల్ని చెదరగొట్టారు. అయినా పరిస్థితిలోకి రా ఇక ఎస్పీ స్వయంగా రంగంలోకి దిగారు. విద్యార్థి ఆందోళనకారులతో పలు దఫాలుగా చర్చించారు. ప్రస్తుతానికైతే పరిస్థితి అదుపులోకి వచ్చింది. కానీ భారీగా పోలీసు అయితే ఇంకా రప్పించారు. అయితే తల్లిదండ్రులు పిటిషన్ ఇవ్వగానే కేసు నమోదు చేశామని పోలీసులు చెప్తున్నారు. కానీ కొత్త చట్టం ప్రకారం పూర్తి దర్యాప్తు చేయాల్సింది. దర్యాప్తులో భాగంగా అతను ఇంకా అదుపులోకి తీసుకోలేదని చెప్పారు. ఈ క్రమంలోనే విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ పాఠశాలపై దాడికి యత్నించారు. దాడి చేస్తున్న క్రమంలోనే పోలీసులకు విద్యార్థి సంఘాల నాయకులకు మధ్య తోపులాట జరిగింది. తోపులాట కాస్త ఉద్రిక్తత దారితీసింది, లాఠీ చార్జీ కూడా దారితీసిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా రణరంగంగా మారింది. విద్యార్థి సంఘాల నాయకులతో పాటు భారీగా పేరెంట్స్ కూడా అక్కడికి వచ్చారు. అసలు స్కూల్లో ఏం జరుగుతుంది, చిన్నారిపై ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడిన వారిని తమకు అప్పగించాలి, తాము చూసుకుంటామంటూ కూడా ఒక్కసారిగా స్కూల్ పై దాడికి యత్నించడంతో పరిస్థితి పూర్తిగా అదుపులోకి తప్పింది. భారీగా పోలీసులు అయితే ప్రస్తుతం మోహరించారు. అక్కడి నుంచి అందరినీ చెదరగొట్టి చెదరగొట్టడంతో విద్యార్థి సంఘ నాయకులంతా Kamareddy పట్టణ పోలీస్ స్టేషన్ వైపు వచ్చారు. ఇటు ఇక్కడ భారీగా పోలీసులు మోహరించి పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు ఎస్పీ సింధు శర్మ అయితే అక్కడే ఉన్నారు. భారీగా పోలీసు బలగాల్ని మోహరించి అక్కడే పరిస్థితిని అదుపులో చేసే ప్రయత్నం చేస్తున్నారు. Kamareddy ఘటనపై డీజీపీ సైతం ఆరా తీశారు. ఎందుకు పరిస్థితి చేయి దాటే పరిస్థితి ఎందుకు వచ్చిందంటూ కూడా ఆరా తీశారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడని కొద్దిసేపటి క్రితం ఎస్పీ ప్రకటించారు. దేవి
అంటే బాలాకుమార్, పరిస్థితి ఇంత చేదాటిపోయేంత వరకు ఎందుకు వచ్చింది? పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకోలేదా? ఉపాధ్యాయుని అప్పగించమని పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ యూనియన్స్ కావచ్చు, ఇంత యాగి చేయాల్సిన అవసరం ఏంటి?
ఎస్ దేవి, అంటే ఇన్సిడెంట్ జరిగి రెండు రోజులు అవుతుంది. రెండు రోజుల క్రితము తమ చిన్నారిపై ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించాడంటూ పిటిషన్ ఇచ్చారు తల్లిదండ్రులు. పిటిషన్ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు యాక్షన్ తీసుకోలేదనే ఆగ్రహంతో విద్యార్థి సంఘాలు కావచ్చు, విద్యా బాధిత స్టూడెంట్స్ తల్లిదండ్రులు అందరూ కూడా ఇవాళ ఉదయం స్కూల్కి వెళ్లారు. ఫస్ట్ ఉదయం వెళ్ళగానే ప్రధానోపాధ్యాయులు కావచ్చు, స్కూల్ యాజమాన్యంతో చర్చించారు. అయితే వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, స్కూల్ బాధ్యత రహితంగా వ్యవహరించడంతో ఒక్కసారిగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఒక్కొక్కరుగా తల్లిదండ్రులందరూ కూడా స్కూల్ కు వచ్చారు. అయితే చిన్నగా అంటే చిలికి చిలికి గాలివానలా ఒక్కసారిగా మారిందని చెప్పుకోవచ్చు. పోలీసులు కూడా చిన్న వ్యవహారం, అంత పెద్ద ఇష్యూ కాదని చెప్పి తక్కువ మంది ముందుగా అక్కడికి వచ్చారు. అయితే పేరెంట్స్ పెరిగిపోవడం, విద్యార్థి సంఘాలు పెరిగిపోవడం, వాళ్ళకు మాట మాట పెరగడంతో ఒక్కసారిగా పరిస్థితి అదుపు తప్పింది. విద్యార్థులు ఒక్కసారిగా స్కూల్ పై దాడి చేయడం, ఆ ఫ్లెక్సీలు ధ్వంసం చేయడం, కుర్చీలు ధ్వంసం చేయడం, ఇలా పరిస్థితి అదుపులో తప్పడంతో పోలీసులకు లాఠీలకు పని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది, రణరంగం మారింది. ఇటు విద్యార్థులందరూ కూడా గాయపడ్డ విద్యార్థులు కోపంతో పోలీసులపై రాళ్ళు రాళ్ళు తలపగిలింది. పట్టణ సిఐ దాదాపు ఐదు కుట్లు వేశారని కొద్దిసేపటి క్రితం తెలిసింది. మరో హెడ్ కానిస్టేబుల్ కాలు కూడా విరిగింది. సో చాలా మంది పోలీసులకు కూడా రాళ్ల దాడిలో గాయాలయ్యాయి. ఇటు పోలీసులు లాఠీ చార్జీలు కూడా విద్యార్థులు దాదాపు పదిహేను మంది పేరెంట్స్ తో పాటు మిగతా విద్యార్థి సంఘ నాయకులకు కూడా గాయాలైనట్టు చెప్తున్నారు. అయితే కఠిన చట్టాలు అమలు చేయాలి, నిందితుడిని తమకు అప్పగించాలనేది ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం నిందితుడు తమ అదుపులో ఉన్న పూర్తి స్థాయి దర్యాప్తు జరుగుతుంది, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. నిందితుడిని అప్పగించాలనే అంశంపైనే ప్రధానంగా ఇరువురు మధ్య వాగ్వాదం జరిగింది. స్కూల్ యాజమాన్యం కూడా పూర్తిగా నిర్లక్ష్య నిర్లక్ష్య సమాధానం చెప్పారు. వాళ్ళు బాధ్యత రహితంగా వ్యవహరించారని చెప్పి తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే వివాదం కాస్త సిలికి సిలికి గాలి వల్ల మారింది.
అసలు వాళ్ళు స్టూడెంట్స్ స్టూడెంట్ యూనియన్ వాళ్ళేనా? ఎందుకంటే అంత రాళ్లు విసిరి ఒక సిఐ స్థాయి అధికారికి తల పగిలి కొంతమంది కాల్ ఫ్రాక్చర్ కూడా అయిందంటే అసలు ఏం జరుగుతుంది ఆ స్కూల్లో?
యా యా చాలా మంది అంటే అన్ని విద్యార్థి సంఘాలకు ఒక్కసారిగా కలిసి వచ్చాయి. ఆ విద్యార్థి సంఘాల ఆందోళనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మద్దతు తెలిపారు. నిజ Kamareddy municipal chairman Jahnavi municipal chairman కూడా అక్కడికి వచ్చి బైఠాయించారు. దీంతోనే ఒక్కసారిగా ఆందోళన మరింత ఉధృ ఉధృతంగా కొనసాగింది, ఉద్యమంగా మారింది, రణరంగానికి దారితీసింది. ఇటు రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్ కావడం, అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఒక్కసారిగా అక్కడికే రావడం, ఇటు పోలీసులు వాళ్లకు తోపులాటలు పదే పదే తోపులాటలు జరగడం, అటు యాజమాన్యం నుంచి సరైన సమాచారం లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు. దీంతోనే ఒక్కసారిగా పరి చేజారింది. కోపోద్రిక్తులైన విద్యార్థి సంఘాలు తమపై పోలీసులు దాడి చేస్తున్నారనే ఆగ్రహంతో రాళ్లు విసిరారు. రాళ్లు విసిరిన క్రమంలోనే మరింత ఆ ఉద్రిక్తంగా మారింది. దీంతోనే పోలీసులకు గాయాలయ్యి ఇటు లాఠీ చార్జీలో విద్యార్థి సంఘాలు కూడా తీవ్ర తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి కనిపించింది. దేవి,
అంటే స్కూల్ యాజమాన్యం ఏమైనా స్పందించిందా? సదరు ఉపాధ్యాయుడిని అప్పగించడంలో కావచ్చు, లేకపోతే కేసు ఫైల్ అయిన విషయంలో కొంతవరకు పోలీసులు ఏమన్నా తాత్సారం చేశారా? ఎందుకు వాళ్ళ ఆగ్రహానికి కారణం?
ఎస్ విద్యార్థి సంఘాల ప్రధాన ఆరోపణ ఏంటంటే శనివారం పిటిషన్ ఇచ్చాం, శనివారం నుంచి ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేసినట్లు చెప్పలేదని విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. కానీ ఇది ఒక సున్నితమైన వ్యవహారం. ప్రకారం ఫోక్సో కేసుకు సంబంధించి కావచ్చు, బాలికలపై అఘాయిత్యాలకు సంబంధించి పోలీసులు మీడియా కావచ్చు, ఇతర వ్యక్తులకు సంబంధించిన వివరాలు బయటకు చెప్పలేమని చెప్పి కొద్దిసేపటి క్రితమే ఎస్పీ సింధు శర్మ ప్రకటించారు. ఖచ్చితంగా పిటిషన్ ఇచ్చిన రోజే తాము కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాం, దర్యాప్తు పూర్తయ్యాకనే అదుపులోకి తీసుకుంటాం. అసలు ఏ విధంగా ఇష్యూ ఎట్లా జరిగింది, ఏంది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం ఏ మేరకు ఉంది, ఇవన్నీ కూడా సమగ్ర దర్యాప్తు చేశాకే పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు చెప్పారు. కానీ ఈ విషయం ఈ వ్యవహారంలోనే పోలీసులు జాప్యం చేస్తున్నారు, పోలీసులు స్కూల్ కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఒక అనుమానంతో విద్యార్థులంతా కూడా స్కూల్ పై దాడికి యత్నించారు. దాడికి ఈ క్రమంలో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ప్రధానంగా జరిగింది. పోలీసులు లాఠీ చార్జ్ చేయడం, ఇక్కడ విద్యార్థులు సహనం కోల్పోయి రాళ్లు రువ్వడం, ఇవన్నీ క్షణిక కాలంలో జరిగిపోయి రణరంగంగా మారింది. ఇంకా హైటెన్షన్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అంటే కొద్దిసేపటి క్రితం పరిస్థితి అదుపులోకి వచ్చిందని ఎస్పీ సింధు శర్మ చెప్పినప్పటికీ ఇంకా నివురుగప్పిన నిప్పులు అనే పరిస్థితి ఉంది. Devi.
All right Balakumar, thanks for the live updates. ప్రస్తుతం Kamareddy జీవదాన్ స్కూల్ లోపల హైటెన్షన్ వాతావరణం నెలకొంది.